హాయ్ అండి. ఈరోజు వీడియోలో ప్రెషర్ కుక్కర్లో Chicken Curry తయారీ విధానం ఎలా అని చూద్దామండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేయొచ్చు అనమాట. చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుంది. ఇంకా దానికోసమైతే కుక్కర్ పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. గరం మసాలా దినుసులు వేసి అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్, కొంచెంగా ఉప్పు, పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా వేగిన తర్వాత టమాటో ప్యూరీ వేస్తున్నాను. రెండు స్పూన్ల కారం వేస్తున్నా, ఒక స్పూన్కి ధనియాల పొడి, ఒక స్పూన్కి గరం మసాలా వేస్తున్నానండి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి బాగా కలపాలి. బాగా వేపిన తర్వాత శుభ్రం చేసి ఉంచిన అరకిలో చికెన్ అయితే వేస్తున్నాను. వాటర్ లేకుండా వేయండి. వేసిన తర్వాత బాగా కలిపి ఒక సైడ్కి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. ముక్క అయితే చాలా వరకు కుక్ అయింది కదా. బాగా కలిపిన తర్వాత తగిన నీళ్లు పోస్తున్నానండి. ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే పోసాను. పోసిన తర్వాత బాగా కలిపి ఉప్పు సరి చూసుకోండి. మీరు కావాలనుకుంటే ఈ సమయంలో కొంచెంగా జీడిపప్పు పేస్ట్ కానీ కొబ్బరి పేస్ట్ కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక కలిపిన తర్వాత మూత పెట్టి ఎక్కువ మంటలో రెండు విజిల్స్ రానివ్వండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తున్నానండి. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి కొంచెంగా కొత్తిమీర వేసి బాగా కలిపారంటే ఎంతో టేస్టీగా Chicken Curry తయారైపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుందన్నమాట. మరి ఇటువంటి ఈజీ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి.